అడ్డదారులు వచ్చి అడ్డంగా చేసి తన్నారు, రక్తాలు గారేటట్టు గుద్దారు, ఇష్టం వచ్చినట్టు చేశారు. దీన్నైతే గెలుపనరు. చివరికి నేను చెప్పేది ఏంటంటే నైతికంగా నేనే గెలిచాను. నా భర్తకు వచ్చిందే వచ్చింది. ఇప్పుడు అక్కడ ఏది ఎంఐఎం 4-5 పార్టీలు నిలబడితేనే నా భర్తకి 16,000 చిల్లర వచ్చింది. ఏ పార్టీ లేకోకుండా మేమిద్దరమే ఉన్నప్పుడు అది వచ్చిందంటే రౌడీయిజంతో వచ్చింది, స్వతహాగా తెచ్చుకున్నది కాదు. నైతికంగా నేనే గెలిచాను. రౌడీయిజం గెలిచింది అనేది నాకు సంబంధం లేదు. అది గెలిపే కాదు అసలు. అధిష్టానం అధికారంలో ఉంది కాబట్టి రౌడీయిజాన్ని చేసి రిగ్గింగ్ చేసి, ఎక్కడ రిగ్గింగ్ చేశారు, లోపల ర్యాగింగ్ చేస్తున్నారు. అప్పుడే రౌడీయిజం స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది.
మేము చీరలు కట్టుకుంటే
చీరల మీద కామెంట్స్, ఆ ఎదవలు ఇచ్చిన చీరలు కట్టుకొని వచ్చామని అంటున్నారు. మరి ఎక్కడ స్టార్ట్ అయింది? అప్పుడే ర్యాగింగ్ స్టార్ట్ అయింది. ఆడలేదు మగ లేదు, మహిళలకి ఇట్లాగే చేసేది. గెలిస్తే గెలువు, ఏదో జన్మానికో శివరాత్రి అని గెలిచావు. ఇప్పుడు గోపీనాథ్ ఉన్నంత కాలం మూసుకొని కూర్చున్నావు. గోపీనాథ్ లేకపోయేసరికి బయటకు వచ్చి ఇవాళ నీ ప్రతాపం చూపిస్తున్నావు. నీ గెలిపేం కాదు ఇది, రౌడీయిజంగా గెలిచావు.
ప్రతి చోట రిగ్గింగ్ జరిగింది.
బూతుల రిగ్గింగ్ ప్రతి చోట, ప్రతి చోట తన్నడము గుద్దడమే కదా. మరి అందుకే కదా నేను అంత ఓపెన్ అయ్యి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాట్లాడింది. ఎప్పుడు మాట్లాడింది దాన్ని ఎందుకు మాట్లాడా? వాళ్ళు పడే బాధ చూడలేక నేను బయటకు వచ్చి మాట్లాడగలను. దాన్ని కూడా తప్పుగా పెట్టారు.
బీఆర్ఎస్కి బలం ఉన్న డివిజన్లో కూడా కాంగ్రెస్ గెలిచింది, కాంగ్రెస్కి లీడ్ వచ్చింది.
ఎందుకయ్యా అర్థం కావట్లేదా రౌడీయిజంతో వచ్చామని? ఇప్పుడు వరకు చెప్పుకున్నది అదేగా.
అండ్ ఓపెన్ గా డబ్బులు పంచారు కదా, ఓపెన్ గా అమౌంట్ డబ్బులు పట్టిస్తే కూడా పట్టుకోలేదు కదా.
మీరు చూసారు అందరూ 11వ తారీఖు ఏం జరిగిందో. మళ్ళీ క్వశ్చన్ వేస్తే ఎట్లాగా?
కంప్లీట్ గా రిగ్గింగ్ వల్ల డబ్బులు పంచడం,
కంప్లీట్ గా రిగ్గింగ్ రాజ్యం, రౌడీ రాజ్యం, మొత్తం గోండాల రాజ్యం.
ఇష్టం వచ్చినట్టు డబ్బులు.
ఇంకా చెప్పేది ఏముంది, అంతా మీరు చూస్తా. మళ్ళీ అట్లా క్వశ్చన్ చేస్తే ఎట్లాగా? అన్ని తెలిసిన వాళ్ళు మీరు. ఎంత జరిగింది చూస్తున్నారు 3 నెలల నుంచి, మళ్ళీ మీరే క్వశ్చన్ వేస్తే ఎట్లాగా? ఇప్పుడు కూడా మీకు తెలుసు ఏ న్యాయమో అన్యాయమో. వాళ్ళు సింపతి చూపిస్తే రేపు ఇంట్లోకి వెళ్ళి నడుములు ఎరగొడతాడు. రౌడీ రాజ్యం, వాడికి భయం ఉండదు, జీవితాంతం ఇక్కడ ఉండాల్సినాడు.